Ravulapalem Konaseema Kova. But వేడివేడిగా తింటే మాత్రం ఈ Konaseema Kova ఆ మజానే వేరు అసలు. చాలా టేస్టీ కోవా. బట్ ఈ కోవా అట్లా తింటుంటే ఎంతైనా తినేయచ్చు అనమాట. కోవా అంటే రుచి చూసిన కోవా ఏదైనా ఉందంటే కోనసీమ వాసిగా ఈ కోనసీమ కోవాని చిన్నప్పటి నుంచి కూడా తింటున్నాను. హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ఏంటి ఈ పాల క్యాన్లు ఏంటి, ఈ బండి ఏంటి, హడావుడి ఏంటి అనుకుంటున్నారా? ఈ పాల క్యాన్ల ద్వారా వచ్చే స్వచ్ఛమైన పాలతో అచ్చమైన పాలకోవాను తయారు చేస్తారు. అది కూడా కోనసీమలో వేడి వేడి పాలకోవా అన్నమాట. చాలా ప్యూర్ మిల్క్, అంటే డైరీ నుంచి డైరెక్ట్గా వచ్చిన పాలతో కట్టెల పొయ్యి మీద, అంటే ఊక పొయ్యి అంటారు కదా, ఆ ఊక పొయ్యి మీద అద్దిరిపోయే పాలకోవా ఉంటుంది. టేస్ట్ ఉంటుంది మాస్టారు తింటే. ఎందుకంటే నాకు చాలా బాగా అలవాటు ఈ Konaseema Kova, అందుకే అంత కన్ఫామ్గా చెప్తున్నాను అనమాట. ఆ అదిరిపోయే కోవా ఎలా తయారు చేస్తారు, దాని టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. ఇప్పుడు నేనున్న హైవే ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ అనమాట. ఇది తణుకు నుంచి రావులపాలెం వెళ్ళే దారిలో ఉన్నాం. యాక్చువల్గా ఇది రావులపాలెం అనే పిలుస్తారు, కానీ ఒరిజినల్గా ఈ ఊరి పేరు ఏంటంటే రావులపాడు. వాడుక భాషలో అయితే రావులపాలెం అంటారు. ఇక్కడ మీకు ఇక్కడ రామన్ శ్యాము, విక్టరీ రెస్టారెంట్ ఇవి చాలా ఫేమస్. వాటి పక్కనే ఈ Konaseema Kova Kalanjali అనే ఒక షాప్ ఉంటుంది. ఇక్కడ చాలా ఏళ్ళుగా అదిరిపోయే పాలకోవా తయారు చేస్తున్నారు. అంటే ఒక సైడే ఉంది కాబట్టి అటు సైడ్ వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఈ మధ్య కాలంలో అటు సైడ్ కూడా, అంటే రోడ్డుకు అటువైపున కూడా కొంచెం ముందుకి H P petrol opposite, H P petrol bunk ఆపోజిట్లో అక్కడ ఒక షాప్ అయితే పెట్టారండి. అంటే ఇటు నుంచి వెళ్ళినా అటు నుంచి వెళ్ళినా ఎవరైనా సరే ఈ కోనసీమ కోవాని టచ్ చేసి టేస్ట్ చేసి వెళ్ళే విధంగా వీళ్ళైతే ప్లాన్ చేసుకున్నారు. కోవా అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో, అంటే నా చిన్నప్పటి నుంచి కూడా ఈ కోనసీమలో ఈ కోవాని అయితే నేను తింటున్న రోజులైతే నాకు ఎప్పటి నుంచో గుర్తున్నాయి. సో ఇక్కడ ఈ కోవా స్పెషాలిటీ ఏంటంటే ఎంత తిన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ బోర్ కొట్టదు అనమాట. అంటే ఇంకా ఇంకా తినాలనిపించే టేస్ట్ తప్ప బోరుగా ఫీల్ అయ్యేదే ఉండదు. అంటే మొహం మొత్తడం అలాంటిది ఏమి ఉండదు. ఎంత పాలకోవా అయినా తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూద్దాం అసలు తయారీ ఎలా ఉంది, అట్లా మిగతా విషయాలన్నీ చూసొద్దాం రండి.
పాలకోవా తయారీ ఎలా ఉంటుందంటే ఇదిగో ఇదంతా ఊకపొయ్యి అనమాట. మట్టితో తయారు చేస్తారు ఈ పొయ్యిని. బాగా మట్టి ఇటుకలతో తయారు చేసిన ఈ ఊకపొయ్యి మీద కళాయిలు పెడతారు. ఆ పక్క నుంచి ఊక పోస్తుంటారు అనమాట. ముందుగా ఇలాంటి పెద్ద కళాయిలో ఇక పాలు పోసి బాగా మరిగిస్తారు. అసలు ఎంత స్వచ్ఛంగా ఉన్నా చూడండి పాలు, అంటే ఇట్లా దీంతో పట్టుకుంటే రాదు కానీ ఇగో పాలు, స్వచ్ఛమైన పాలు. దీంట్లో పది లీటర్లు పోసి అలా బాగా మరిగించి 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 పంచదార అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి ఇట్లా వస్తుందన్నమాట. ఇట్లా బాగా దగ్గరికి వచ్చే వరకు కూడా పాలకోవాని బాగా కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ ఆపకూడదు. ఆపితే కనుక అట్టకట్టేస్తుంది అనమాట. అది కనుక అలా కడితే మాడిపోతున్నట్టే లెక్క. సో అలా మాడిపోకుండా దాన్ని అలా తిప్పుతూ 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 తయారు చేసిన తర్వాత ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇదిగో ఇట్లా పాలకోవా అనేది ఇట్లా దగ్గరికి వస్తుంది, ఇట్లా ముద్దలా వస్తుంది. అదంతా కూడా ఇది కలుపుతుంటే చాలా సువాసన సువాసన కింద ఉంది. జనరల్గా మనకి ఏ ప్యాకెట్ పాలు యూస్ చేస్తే ఇంత క్వాలిటీగా అయితే కోవా రాదనమాట. అందుకే వీళ్ళు డైరీస్ దగ్గర నుంచి కోవా తయారు చేయడానికి పాలు, స్వచ్ఛమైన పాలను తెప్పించుకుంటున్నారు. తెప్పించుకున్న పాలని మళ్ళీ ఫ్యాట్ కూడా చెక్ చేపిస్తున్నారు అనమాట. చెక్ చేసుకుని అవి పనికొస్తాయి అని అనుకుంటేనే ఈ ప్రాసెస్ అంతటికి కూడా యూస్ చేస్తున్నారు. యూస్ చేస్తే ఇలాంటి మంచి అదిరిపోయే కోనసీమ కోవాని తయారు చేస్తున్నారు. ఇది కూడా ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్, ఇది కొంచెం లిక్విడ్ అన్నారు, లిక్విడ్ టైప్ కోవా తయారు చేయాలనుకుంటే ఇదనమాట. ఇది కోవా బన్నల్లోకి కానీ జ్యూసుల్లోకి కానీ ఇట్లాంటి వాటికి యూస్ చేసుకోవడానికి ఇట్లాంటి లిక్విడ్ కోవాని కూడా తయారు చేస్తారు వీళ్ళు. దీనికి కూడా ఇంచుమించు ఒకటే ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే కొంచెం మరీ అంత గట్టిగా దగ్గరికి వచ్చే వరకు కాకుండా కొంచెం ముందే దీన్ని దింపేసుకుంటారన్నమాట పొయ్యి మీద నుంచి. కానీ కలుపుతుంటే మాత్రం ప్రాసెస్ ఆహా ఒక రకమైన ఆ కమ్మదనం, ఆ సువాసన అదిరిపోతుంది అంతే. చూసారా ఎలా కలుపుతున్నారో కోవా చూడండి, అలా వేడివేడి పాల కోవా అదిరిపోయింది. చూస్తుంటే లుక్ అదిరిపోయింది. అలా కాసేపు ఉంచేస్తే బాగా కలిపిన తర్వాత మొత్తం ఇదంతా కూడా అట్లా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఆ ముద్దలా తయారైన వాటిని తీసుకెళ్ళి దాన్ని చక్కగా బిళ్ళలు తయారు చేస్తారు. ఏ మనకి ఒకవేళ పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు కూడా తయారు చేస్తారు. మామూలుగా అయితే వీళ్ళు ఒక రెగ్యులర్ సైజు ఒకటి తయారు చేస్తారు. ఆ రెగ్యులర్ సైజు కాకుండా మనకి చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఓవరాల్గా కేజీ అయితే మూడు వందల నలభై రూపాయలట ఈ పాలకోవా, Konaseema Kova.
వంటింట్లో ఈ ముద్దగా తయారు చేసిన పాలకోవని ముద్ద తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ తీసుకొచ్చి ఇట్లాంటి చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుని చక్కగా ఇలా పాలకోవాని మనకైతే రావట్లేదు కానీ మరి వాళ్ళకి అలవాటు కాబట్టి చక్కగా తయారు చేస్తారు. ఆ సైజు రెగ్యులర్ సైజ్ మాట ఇది. ట్రై చేద్దాం. ఓకే, బాగానే వచ్చింది. ఇట్లా వీళ్ళు రెండు రెండే వేస్తున్నారు, మనం మూడు వేసాం ముద్రలో. ఇదైతే రెగ్యులర్ సైజ్ అనమాట. ఇవైతే కేజీకి ఒక ఫార్టీ పీసెస్ వరకు వస్తాయట. కావాలనుకుంటే మనం ముందుగా ఆర్డర్ చేసుకుంటే కొంచెం తక్కువ పీసెస్ వచ్చినా పర్వాలేదు, కొంచెం సైజ్ పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కూడా తయారు చేస్తారనమాట. ఇలా లిక్విడ్గా కూడా కొంతమంది కొనుక్కెళ్తారు. అంటే కేజీ ఇట్లా ఆ లిక్విడ్గా కూడా తింటుంటారు. కోవా బిల్లలా బిల్లలా కాకుండా ఇలా లిక్విడ్గా తీసుకుని వెళ్ళి కొంచెం కొంచెంగా తింటుంటారు. అది తిన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ ఎప్పుడైనా ట్రావెలింగ్లో కనుక ఇటు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ వేడివేడిగా తినడానికి ప్రయత్నించండి. చాలా చాలా టేస్ట్ అదిరిపోద్ది అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. అంటే చల్లారిపోయినా బాగుంటుంది అనుకోండి, బాగోదని కాదు, బట్ వేడివేడిగా తినే ఛాన్స్ మాత్రం ఇక్కడికి వస్తేనే దొరుకుతుంది. కాబట్టి కోవా బిల్ల కంటే కూడా ఇలా ముద్ద తినడానికి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. నమస్కారం రాము గారు, బాగున్నారా?
నమస్కారం శ్రీకాంత్ గారు, కలిసాం.
చాలా కాలం తర్వాత కలిసాం, దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుందేమో.
ఓకే ఓకే ఓకే
ఏంటి అసలు అంటే ఫస్ట్లో అప్పుడు కొత్తపేటలో ఉండేవారు అనుకుంటాను మీరు.
అవునవునవును శ్రీకాంత్ గారు కొత్తపేటలో ఉన్నప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం బ్రాండెడ్ ఫుడ్ తయారు చేయాలి అనుకునేవాళ్ళం. ఎప్పుడు అలాగే చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళం కదా, ఎలా తయారు చేయాలి ఏంటా అనుకుని ఆలోచించుకున్నాం.
అవును.
కానీ మన కోనసీమ అంటే మిల్క్ ప్రోడక్ట్ ఎక్కువ కాబట్టి కోవా మీదకి వెళ్తే బాగుంటుంది అనే ఆలోచనతో రావులపాలెం వన్ హెచ్వి హైవే మీదకి వచ్చి రామన్ శ్యామ్ రెస్టారెంట్ పక్కన కోవా తయారు చేద్దాం, దీన్ని నెంబర్ వన్ పాలు గేదెలు ఫారాల కాడి నుంచి దగ్గరికి వెళ్ళి మనం అప్పుల్లో దగ్గరగా స్వయంగా పితుక్కుని మూడు గంటలకు వెళ్ళి పాలు తీయించుకుని తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళి ఆ పాలు దగ్గరికి ఉండగా ఫ్యాట్ మళ్ళీ చెక్ చేసుకుని ఆ గేదెలు ఏంటని ఆ ఒక పొయ్యి మీద ఓ టెన్ లీటర్కి ఒక కేజీన్నర షుగర్ వేసి బాగా తయారు చేస్తుందో ప్రజల్లో కూడా ఎలా అంటే ఎక్కువగా కోవా చాలా బాగుంటుంది.
అవును. తెల్లవారుజామునే.
అంటే హైదరాబాద్ టు వైజాగ్ వెళ్ళి హైవే అంతా కూడా కోనసీమలో ఆగాలి, కోనసీమలో ఆగి కోవా తీసుకెళ్ళాలని, వాళ్ళు ఎవరో ఎలా వచ్చినా పావు కేజీ అయినా తిని వెళ్ళాలన్న ఒక కాన్సెప్ట్తో దీన్ని అలాగ అలాగ అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాం.
అవును.
అలాగే విధంగా మన దగ్గర కోవాతో పాటు పూతరేకులు, ఏదైనా ఒరిజినాలిటీ ఫుడ్, లిక్విడ్స్ అయ్యి కలర్స్ గట్రా ఏమీ లేకుండా పూతరేకులు, సున్నుండలు, రాగి లడ్డు అంత ఆరోగ్యంగా ఉండాలని మనం ఎక్కువ ట్రైలింగ్ చేస్తాం.
అన్నీ.
ఎందుకంటే కోనసీమ అంటే మనకు ఫుడ్ ఎవరైనా హైదరాబాద్ నుంచి వైజాగ్ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడైనా కూడా కోనసీమ అంటే ఫుడ్ గ్రేట్ విల్లే ఉంటుంది మంచి యాక్చువల్గా.
ఫుడ్కి అవును.
ఆ పేరును మనం పోగొట్టకూడదు. ఇప్పుడు ఆత్రేయపురం పూతరేకులు అనగా కోనసీమ కోవా అనగా ఇలా మనకు ఫుడ్ అంటే ఒక గుడ్ will,
గురి అదే అదే ఎక్కడికి వెళ్ళినా మా కోనసీమలో ఫుడ్ బాగుంటుంది.
కోనసీమ అంటే ఫుడ్ బాగుంటుంది అన్న గుడ్ విల్తో మనం ఎప్పుడు కూడా దాన్ని ఫ్రాడ్ చేయకుండా మనకి డబ్బులు అవునా అవ్వకుండా మంచి నీట్గా పాలు ఒరిజినాలిటీ అట్టుకొచ్చి మన ఏరియా కూడా మిల్క్ ప్రోడక్ట్ ఎక్కువ.
అవును, మిల్క్ డైరీ ఫార్మ్స్ అంటే ఒకప్పుడైతే రైతులు ఇండివిజువల్గా ఉండేవి, dairy farms.
ఇప్పుడు అంటే అన్ని డైరీ ఫార్మ్ ఉండి ఇప్పుడు అలా లేకుండా Dairy farms ఎక్కడ పడితే అక్కడ గేదెలు వేస్తాం. మన ఒరిజినాలిటీగా పాలు తెచ్చుకుంటాం, దగ్గరుండి అలా చేస్తాం. డైలీ చాలా మిల్క్ వస్తాయి మన దగ్గర, milk product.
Step by step process ఏంటండి అసలు?
స్టెప్ బై డెబ్బై అంటే ఒక త్రీ లీటర్స్ పొయ్యి మీద మరగబెడతారు. అది మరిగిన తర్వాత మళ్ళీ త్రీ లీటర్స్ వేస్తారు. మళ్ళీ మూడు లీటర్లు వేసి ఒక కేజీన్నర పందారు వేస్తారు.
అంటే ఒక కళాయిలో ఎన్ని ఎన్ని పాలు పోస్తారండి మొత్తం?
ఒక కళాయిలో వచ్చి టెన్ లీటర్ పది
టెన్ లీటర్స్. అది కూడా ఒకేసారి పోయకుండా స్టెప్ బై స్టెప్.
స్టెప్ వేస్తారు. మరి పొంగిపోతాయి కదా అలాగా.
ఎందుకంటారు? ఓకే, అంటే మరిగి మరిగి మరిగిస్తారనమాట.
మన మన ఇంట్లో ఒక అర లీటర్ పాలు వేసుకుంటే పొంగిపోతాయి.
ఓకే.
అలాగే ఏంటంటే పొంగిపోతే అలా డెబ్బై స్టెప్ అలా మరిగించుకుంటా
ఆహా, మరిగించుకుంటా కొంచెం కొంచెం పోస్తారు, ఒకేసారి పోసేసి అదంతా మరిగించడం కాకుండా.
కొంచెం కొంచెం పోస్తారు. ఒకేసారి పోయారు, ఒకేసారి పోస్తే ఏమవుతుందంటే పొంగిపోతాయి.
ఓకే ఓకే.
అలా వేస్తూ టెన్ లీటర్కి ఒక కేజీన్నర షుగర్ తీసుకుని పాలు బాగుండాలి. ఇప్పుడు మీరు చెప్పిన విధానం ఏ తేడా ఉందంటే మనం వాళ్ళకి చెప్పలేం.
అవును
ఇప్పుడు అంతా ప్యాకెట్ పాలు వచ్చేసినాయి ఎక్కడ పడితే అక్కడ, మొత్తం అంతా ప్యాకెట్ పాల మీద ఆధారపడి ఉన్నారు.
అవును.
వాళ్ళు ఏదో ప్యాకెట్ పాలు ఎట్టుకెళ్ళి చేసుకుంటే ఇలా రాదు. వాళ్ళు ఒరిజినాలిటీగా ఇంటికాడ పితికిన పాలు ఒక లీటర్ పాలు, స్వచ్ఛమైన పాలు ఒక లీటర్ పాలలో నూట యాభై గ్రాములు షుగర్ వేసుకున్న ఈ విధంగానే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
స్వచ్ఛమైన పాలు వస్తుంది. అంటే ఇంట్లో చేసుకున్నప్పుడు వేరే టైప్లో ఉంటుంది ఇది.
ఏరో టైప్ అంటే
అంటే ఈ స్టైల్లో కోవా రాదు. ఈ స్టైల్ కోవా ఎంత తిన్నా తినాలనిపిస్తుంది.
ఈ స్టైల్లో కోవా అంటే రాదు రాదు. ఎందుకంటే ఈ స్టైలు వేరు, ఇంటికాడ చేసుకునే స్టైల్ వేరు. అంటే దీంట్లో ఏదో కెమికల్స్ వేసేస్తాం, ఏదో ఫుడ్ should fruit product ఏదో బిర్యానీ తింటే ఏదో అనేక రకాలు వేస్తారు, అలాగే అసలు ఉండదు. ఒరిజినాలిటీగా పాలు పాలు ఏంటంటే మరిగించే విధానం ఒకటి, రెండు ఫ్యాట్ రావాలి.
అంటే మరిగించే విధానం కానీ లేకపోతే
సెవెన్ ఎయిట్ ఫ్యాట్ వస్తే కానీ కోవా బాగోదు.
ఓకే ఓకే, అది చెక్ చేసుకుంటారు మీరు ముందు?
చెక్ చేసుకుంటాం, డైలీ మిషన్ ఉంటుంది, చెక్ చేసుకునే పాలు తీసుకుంటాం మేము.
ఆహా, ముందు చెక్ చేసుకుంటారు.
మనం ఏమాత్రం అకస్మాత్తుగా డైలీ కూడా టేస్ట్ చేస్తూ ఉంటాం కోవా ఎలా ఉందో ఏంటని. మరి మనం అంత ఉందంట
ఇప్పుడంటే వర్కర్స్ చేస్తున్నారు, ఫస్ట్లో మీరే చేసుకునేవారేమో కదా.
మనమే చేసేవాళ్ళు, మనమే స్టార్ట్ చేసాం ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అలవాటు చేసి అప్పుడు అంతా కూడా మనం ప్రతి ఒక్కళ్ళకి ఇలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అంటే తేడా వస్తే మనం చెప్పాలి వాళ్ళకి.
మళ్ళీ అదే వర్కర్స్కి అలవాటు చేసి మీరు. అవును
వాళ్ళు మనకి చెప్పేలా కూడా మనకు రాదనుకో వాళ్ళు నీకు ఏమైనా తెలుసు అన్న వీగోలో ఉంటారు, అదంటే ఎలా ఉంటుంది ఓనర్కి తెలుసు అన్న ట్రిప్లు వాళ్ళు ఉంటారు.
అవును. <laughs>
మనకి కోవా అయితే శ్రీకాంత్ గారు పది రోజుల దాకా అయితే కోవా పాడవదు.
ఎంతకాలం నిల్వ ఉంటుంది ఈ కోవా మనం ఎక్కడైనా ఎవరైనా తీసుకెళ్తే? పది రోజులు.
పది రోజుల దాకా కోవా ఏ విధంగా ఉండదు. కాకపోతే మిల్క్ సంబంధించింది కాబట్టి పది రోజుల తర్వాత పాడైపోద్ది, అంతే కదా, ఎక్స్పైరీ డేట్ కాబట్టి.
అవును, ఏదైనా దేనికైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది ఖచ్చితంగా.
కాకపోతే ఇది చాలా దూరం విదేశీయులు అంటే విదేశీయులు పట్టుకెళ్ళి కూడా ఎక్కువ ఉన్నారు మన దగ్గర.
ఎక్కడెక్కడి వరకు వెళ్తూ ఉంటుంది మన కోవా ఇక్కడ నుంచి?
మనది అవుతే America, Britain, London, Canada, Nokia, Korea, Australia ఇవన్నీ అవుతే చాలా డైలీ వెళ్తాయి. పూతరేకులు, కోవా కోవా బాగా ఎక్కువ వెళ్తాయి.
పార్సిల్స్ చాలా మంది పూతరేకులు, కోవా.
అవి అవుతే ఇంకెప్పుడు ఉండదు. ఏ రోజు రో హైదరాబాద్ అయితే బాగా పేరు మంది.
ఇటు సైడ్ రెగ్యులర్ ఇంకా హైదరాబాదు ఈ అయితే ఇంకా విజయవాడ.
హైదరాబాద్లో, వైజాగ్ ఇటు అవుతే మనది విజయవాడ, గుంటూరు ఇవి అవుతే బాగా ఎక్కువ వాళ్ళకి బాగా ఇది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మన రోడ్లు ఎప్పుడు వెళ్ళినా ఆగకుండా వెళ్ళరు ఎవరో ఒకరు హైవే కాబట్టి వాళ్ళు చాలామంది ఆగి టేస్ట్ చేస్తాం, పట్టుకెళ్తాం, మళ్ళీ వాళ్ళు ఆర్డర్ పెడతాం, మనం కూడా వాళ్ళకి పంపడం చాలా ఇదిగా ఉంటుంది.
ఆల్రెడీ హైవే కాబట్టి, నేషనల్ హైవే సిక్స్టీన్ కాబట్టి చాలా మంది ఆగుతారు, టేస్ట్ చేస్తారు.
ఎవరైనా ఆర్డర్ ఇస్తే పంపిస్తూ ఉంటారా? ఫోన్ ఫోన్ నెంబర్లో మనకి
ఆర్డర్ ఇస్తే మనం బస్కి వేస్తాం. ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి కాబట్టి మన మనది ఎలాగే ఎప్పుడు ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో కొట్టుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకుని కొడితే మనం పంపిస్తాం.
మనకి పేమెంట్ చేస్తే మనం పంపిస్తారు.
పేమెంట్ చేస్తే మనం ఎక్కడికైనా పార్సల్ చేస్తాం. ఇప్పుడు అంతా బాగా సదుపాయంగా వచ్చేసింది, అది ఎక్కడికైనా వెళ్ళిపోయే విధంగా వచ్చినాయి.
అవును.
ఇది వరకంటే ఆ ఫెసిలిటీస్ ఎక్కడ ఉండే కాదు, ఇప్పుడు చాలా బాగున్నాయి. డైలీ ఎవరొకరు వచ్చి అలా ఎవరో ఒకరు వచ్చేసి మేము చేద్దామండి రోజు షూట్ చేస్తాను.
అదే యూట్యూబర్స్ ఇప్పుడు ఇన్స్టాగ్రామర్స్ ఎక్కువ అయిపోయారు కదా మా వాళ్ళందరూ.
మొన్న ఒక అతను వచ్చాడు, అంతకుముందు సీరియల్లో ఆవిడ వచ్చి చేసుకుంది కాబట్టి చేదురిగానే అన్నాను, గమ్మున ఇవ్వం కూడా. మన గణేష్ గారు వస్తాం ఇలా చేస్తాం, నువ్వు చేసిన తర్వాత నువ్వు అనిపించింది, నువ్వు ఎలాగ వెళ్ళావని నాకే తెలియదు ఇప్పుడు దాకా.
<laughs>
వేలే పోలే మంచి సూపర్గా చేస్తున్నావు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
మందంతా ఇదే సెక్షన్, ఇంకా ఫుడ్ ఎక్కడ బాగుంటుందో అక్కడికి వెళ్తూ ఉంటాం.
మేము కూడా వీడియోలు అన్నీ చూసాం, చాలా ఎక్సలెంట్ అనిపించింది. కాకపోతే ఏంటంటే నిన్ను చూసిన తర్వాత మాకు ఇంకా ఆనందం వేసింది, ఓ శ్రీకాంత్ నువ్వా బాగా చేస్తున్నావు అంతే కదా.
<laughs>
ఇప్పుడు తెలుసున్న పర్సనల్ వ్యక్తి చేస్తే ఈ దానికి క్రెడిట్ కదా, చాలా బాగున్నాయి అన్నీ నువ్వు చేసినవి అన్నీ కూడా, మంచి Food కూడా చాలా బాగున్నాయి.
అవునండి అవును. Thank you. ఇంకా మన దగ్గర ఏమేమి హాట్ స్వీట్ ఇలాంటివి ఇంకేం ఉంటాయండి అసలు?
మన దగ్గర చాలా ఉంటాయి, చికోడీలు ఉంటాయి, శనగపప్పు చికోడీలు ఉంటాయి, మామూలు చికోడీలు ఉంటాయి, కార బూంది, రాగి లడ్డు, రాగి బూంది, మరమరాలు ఉండలు, అవన్నీ కూడా ఏంటంటే మనకి ఆరోగ్యంగా ఉండాలని ఎక్కువ ఫెసిలిటీస్ చూద్దాం.
రాగి లడ్డు, రాగి ముద్ద.
వాళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం మన దగ్గర పట్టుకెళ్ళిన తర్వాత ఆరోగ్యం తేడా రాకూడదు, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రావాలి.
రాకూడదు. అప్పుడే మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ వస్తూ ఉంటారు.
మనం ఏదంటే ఇతర వాళ్ళలాగా ఇవాళ ఏది వేసేసాం వెళ్ళిపోయింది అక్కడతో అయిపోయిందని వదిలేయకుండా దాన్ని ఎలా అంటే మనిషి పట్టుకెళ్ళాలంటే మన మనిషిలాగా, కస్టమర్ మన మనిషి, మన వాళ్ళతో ఎలా జాగ్రత్త తీసుకుంటాం, అయ్యో మన వాళ్ళు ఎలా తిన్నారు బాగుండాలన్నట్టు చాలా మట్టుకి తీసుకుంటాం.
అంతే కదా, అలా అనుకోవాలి.
అదే చాలా మట్టుకు కూడా తిన్న వాళ్ళు ఏ కంప్లైంట్ రాకూడదు, ఈ విధానంగా వెళ్ళాలని కూడా చాలాసేపు అదే ఆలోచిస్తాం.
అంతే, కస్టమర్లు బాగుంటేనే మీరు బాగుంటారు.
ఆరోగ్యంగా ఉండాలి అందరూ కూడా అని ఎక్కువ శాతం అదే మనం
రెగ్యులర్ స్వీటు హాట్ అన్నీ ఉంటాయి మీ దగ్గర, ఇవి కూడా ఉంటాయి.
ఈజీగా అన్నీ ఉంటాయి. బెల్లం కొవ్వులు, గవ్వలు, బెల్లం కోవా కూడా తయారవుద్ది చికెన్ అంటే మామూలుగా కూడా తయారవుద్ది, మామూలుగా కూడా బెల్లం కోవా ఉంటుంది మన దగ్గర.
బెల్లం కోవా కూడా తయారు చేస్తారా? ఏదైనా ఆర్డర్ ఉంటే చేస్తారనమాట. అవుతుందా? బెల్లం కోవా ఉంటుంది. ఓకే అండి, ఓకే.
కస్టమర్స్ కూడా అడిగినప్పుడు కూడా పట్టుకెళ్తూ ఉంటారు. బెల్లం చెరుకు పానకం ఉంటుంది మన దగ్గర, అంటే మనకి కోనసీమ మంచి బా బాగుంటుంది కదా, అవి పచ్చంగా పని కట్టుకుని చెరుకు పాకం గురించి కూడా వస్తారు, అవి కూడా బాగా మెయింటైన్ చేస్తాం.
అవును, చెరుకు పానకం మనకి చిన్నప్పటి నుంచి అలవాటు కదా. అవునండి ఓకే. ఇప్పుడు కోవాలు కాకుండా మామూలుగా ముద్దల్లా కూడా ఇస్తుంటారా? అది అప్పుడు హ్మ్.
ముద్దలు కూడా పట్టుకెళ్తారు, కేజీ కేజీ ముద్దలు కోవా పట్టుకెళ్తారు. మన దగ్గర కోవా లిక్విడ్ కూడా ఉంటుంది, సూప్లా ఉంటుంది, అది పట్టుకెళ్ళి జ్యూస్లో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. సూప్‌లాగా. హ్మ్.
అదే ఇప్పుడు జ్యూస్లో కోవా వేసుకుంటారు కదా, జ్యూస్లో చేసుకోవచ్చు, బ్రెడ్ హల్వా చేసుకుని చేసుకోవచ్చు.
హ్మ్. అవునవును. జ్యూసుల్లో ఆటిల్లో కోవా ఏస్తున్నారు కదా! హ్మ్.
ఆ విధంగా కూడా చాలా పాయింట్ చేస్తాం. అంటే వాళ్ళకి నచ్చిన విధంగా చేసుకుంటారు.
హ్మ్. అవునవును.
పట్టుకెళ్ళిన తర్వాత మనం మనదే పట్టుకెళ్ళాలని కాకుండా వాళ్ళు ఏ విధంగా అది కూడా చెప్తాం మనం.
హ్మ్. హ్మ్.
క్యారెట్ హల్వాగా చేసుకోవచ్చు, గుమ్మడికాయ హల్వా చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ విధంగా కూడా మనం ఎక్కువగా ఫోకస్ చేసి చెప్తాం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఇంకా స్పెషల్ ఏంటంటే గజ్జికాయ ఉంటుంది.
హ్మ్.
మన కోవా కోనసీమ అంటే కొబ్బరికాయలు ఎక్కువ కదా, దాని గురించి కోరి లోపల గజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటాయి.
కజ్జికాయ. హ్మ్. కొబ్బరి కోరి కోరి లోపల ఆ! ఆ కజ్జికాయ ఆహ్, చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
చూసిన వాళ్ళు అందరూ కూడా కజ్జికాయ చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే కోనసీమ సంబంధించిన ఫ్రూట్ కూడా కదా అది, కొబ్బరి గట్రా ఎక్కువ కదా మనకి అది.
హ్మ్. అవునవును. పెనుగొండలో బా ఫేమస్. హ్మ్.
అదేవిధంగా మనం ఎక్కువ ఏ ట్రై చేసినా ఏదైనా మన దగ్గర బ్రాండ్ రావాలి, ఏ వస్తువు తయారు చేసినా అలాగే వెళ్తాం.
హ్మ్.
గజ్జికాయలు కూడా కూడా మంచి సొంతంగా డైలీ కూడా చాలా గజ్జికాయలు దొరుకుతాయి మన దగ్గర.
హ్మ్.
ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తాయి గజ్జికాయలు, హైదరాబాద్లో ఎక్కువ డైలీ పట్టుకెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
Ravulapalem Konaseema Kova ఇప్పుడు వేడివేడిగా తయారైందనమాట. అందుకే వీళ్ళ బోర్డు కూడా వేడివేడిగా Konaseema Kova అని బోర్డు కూడా ఉంటుంది వీళ్ళది. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వస్తే మనకి వేడివేడిగా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి పార్సిల్ అయితే తీసుకెళ్తే కొంచెం చల్లారిపోతుంది అనుకోండి, అది వేరే విషయం. బట్ ఉదయం నుంచి కూడా ఈ తయారీ ప్రాసెస్ చూస్తే మధ్యాహ్నానికి తయారైంది అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. పొయ్యి మీద బాగా మరిగించి మరిగించి దీన్ని తయారు చేయడానికి టైం అయితే పడుతుంది. రెడీగా వీళ్ళ దగ్గర రెడీగా కూడా ఉంటుంది అనుకోండి పాలకోవా. బట్ వేడివేడిగా తింటే మాత్రం ఈ Konaseema Kova ఆ మజానే వేరు అసలు. చాలా టేస్టీ కోవా, చిన్నప్పటి నుంచి బాగా నాకు అలవాటైన కోవా అనమాట. జనరల్గా నేను చాలా చోట్లకి వెళ్ళినప్పుడు ఈ మధ్యకాలంలో అయితే చాలా కోవాలు చూసి ఇదేంటిది లిక్విడ్ లిక్విడ్లా ఉంది, Konaseema Kova చూస్తే బిల్లల్లా ఉంటుంది కదా అని అనిపించేది అనమాట. కానీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్టైలు ఒక్కొక్క టేస్ట్ అనుకోండి. కానీ అన్ని కోవాలు నాకు నేను చాలా పాలకోవాలు మ్యాక్సిమం తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయిన పాలకోవాలు అన్ని రుచి చూస్తాను. నాకు అన్ని పాలకోవాలు కూడా చాలా బాగా నచ్చాయి అనుకోండి. బట్ ఫస్ట్ నాకు బాగా ఫస్ట్ ఫస్ట్ కోవా అంటే రుచి చూసిన కోవా ఏదైనా ఉందంటే కోనసీమ వాసిగా ఈ కోనసీమ కోవాని చిన్నప్పటి నుంచి కూడా తింటున్నాను. దీనికోసం స్పెషల్గా నేను వచ్చి చెప్పేయడానికి ఏం లేదనమాట. ఇక్కడ దీని గురించి అందరికీ తెలుసు. అఫ్కోర్స్ ఈ హైవేలో వెళ్ళే వాళ్ళకి కూడా ఈ Konaseema Kova గురించి చాలా బాగా తెలుసు. టేస్ట్ కొంచెం మీకోసం ఇది. అప్రయత్నంగానే అలా కళ్ళు మూతలు పడతాయి, ఆ ఆస్వాదన అంత బాగుంటుంది. ఈ కోవా దగ్గర వచ్చిన మంచి విషయం ఏంటంటే జనరల్గా వేరే కోవాలు ఎక్కువ తింటే తినలేము, ఇంకా అంటే స్వీట్ ఎక్కువైపోయింది అనిపిస్తూ ఉంటుంది. బట్ ఈ కోవా అట్లా తింటుంటే ఎంతైనా తినేయచ్చు అనమాట. పది రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ కోవాలు. Konaseema Kova అంటే చాలా బాగా ఫేమస్. ఇక్కడి నుంచి చాలా చోట్లకి ఈ కోవా అయితే తీసుకెళ్తూ ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్ కానీ ఇటు వైజాగ్ కానీ ఎవరు వెళ్ళినా కానీ ఈ రోడ్లో వెళ్ళినా కానీ ఇక్కడ ఆగి తీసుకెళ్తూ ఉంటారు. అంత స్పెషల్ ఈ కోవా. ఇది వచ్చి ఎస్పెషల్లీ ఇప్పుడు నేనున్న షాప్ అయితే Konaseema Kova Kalanjali అని ఉంటుంది. రావులపాలెం రావులపాడు రామన్ శ్యామ్ పంజాబీ దాబా పక్కనే ఉంటుంది. వీళ్ళకి వేరే బ్రాంచ్ ఆపోజిట్ రోడ్లో కూడా ఉందన్నమాట.
ఒక పది లీటర్ల పాలు పోసి బాగా మరిగిస్తే కేవలం మూడంటే మూడు కేజీలు పాలకోవా మిగులుతుందనమాట. అంత ప్రాసెస్ ఉంటుంది. ఆ ఊకపొయ్యి మీద తయారు చేస్తారు. చాలా అంటే ఎక్కడా కూడా మనం ఒకవేళ ఇంట్లో ఇలా ఈ టైపు ట్రై చేసినా రాదు. ఇంట్లో కూడా బాగా వస్తే రావచ్చు, కానీ ఈ స్టైల్లో అయితే మాత్రం రాదు ఖచ్చితంగా, ఎంత ట్రై చేసినా కూడా. మరి అది పాలల్లోనా, లేకపోతే ఆ ఊకపొయ్యా, లేకపోతే వీళ్ళు తయారు చేసే విధానమా, ఆ స్టైలా ఏంటో తెలియదు. కానీ ఇంట్లో చాలా సందర్భాల్లో ట్రై చేసినా కానీ అది వేరేగా, అంటే కొంచెం వైట్ కలర్ రావడం కానీ, లేకపోతే టేస్ట్ కూడా కొంచెం సంథింగ్ డిఫరెంట్, అది కూడా బాగున్న అనిపించినా కానీ ఈ టేస్ట్ అయితే మాత్రం ఎవరింట్లో ట్రై చేసినా రాదు. అది కొంచెం తయారు చేసే విధానం, పాలు ఎంపిక, ఇట్లాంటివన్నీ కలిస్తేనే ఇలాంటి అద్భుతమైన అమృతం లాంటి కోవా అనేది తయారవుతుందన్నమాట. అలాంటి Konaseema Kova తింటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఎవరైనా ఈ హైవేలో నేషనల్ హైవే సిక్స్టీన్లో రావులపాలెం మీదుగా వెళ్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కేవలం ఇక్కడ కోనసీమ కోవాయే కాకుండా చాలా రకాలు ఉన్నాయి. అసలు హాట్ చూడండి ఎన్ని రకాలు చేకోడీలు ఉన్నాయి. మీరు చూస్తే మరమరాలు ఉండలు, చిన్నతనంలో తినే ఈ మరమరాలు ఉండలు రెండు రకాలు ఉన్నాయి. మళ్ళీ మరమరాలు, ఇదేమో ఇదే పాప్కార్న్తో తయారు చేసే ఉండలు ఇవి, ఇవి మరమరాలు స్వీటు, అలా బొంది, ఇట్లా చాలా రకాలు, కార్ను, అట్లాగే చిన్న చిన్న బిస్కెట్లు, చందమామ బిస్కెట్లు ఉంటాయి కదా, వాటితో తయారు చేసినవి, జంతికలు, ఇంకా చెప్పుకుంటూ పోతే వేడి వేడి నేతి బొబ్బట్లు, బొబ్బట్లు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అచ్చులు, ఈ వేరుశనగ అచ్చులు కూడా చాలామందికి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ వేరుశనగ అచ్చులు ఉన్నాయి. చాలా రకాల స్వీట్స్. అది కొంచెం ఇవి తెలుసు కదా, ఇది జీడిపప్పుతో చాలా స్పెషల్గా తయారు చేసిన స్వీటు, జీడిపప్పు ఖర్జూరంతో తయారు చేస్తారట ఈ వంటలు. Rasgulla type sweet, jalebi, paneer jalebi, okay, చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి. ఒకటా రెండా, కొన్ని చాలా రకాలు. అబ్బా, ఇది మామిడి తాండ్ర, చాలామంది తెలుసు కదా, మామిడికాయలతో తయారు చేసే అద్భుతమైన స్వీటు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మామిడి తాండ్ర ఉంది. అలాగే జీడిపప్పు అచ్చు, బెల్లం అచ్చులు ఉంటాయి కదా, జీడిపప్పుతో తయారీ ఫుల్ గుండు గుండుతో తయారు చేసిన అచ్చు అన్నమాట ఇది, అది ఉంది. వావ్, చాలామందికి ఇష్టమైన సోంపాపిడి, సోంపాపిడి ఉంది. మళ్ళీ రసగుల్లాలో టూ టైప్స్ చిన్న చిన్న రసగుల్లా ఉన్నాయి. అలాగే ఆత్రేయపురం పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు. ఇంకా చెకోడీల్లో కూడా చాలా టైప్స్ చెకోడీలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇంచుమించు నాలుగైదు రకాల చెకోడీలు వీళ్ళ దగ్గర, చెక్కలు, ఇట్లా స్వీట్ హాట్ అంటే ఇష్టపడే వాళ్ళందరికీ కూడా మంచి ఈటింగ్ స్పాట్ ఈ రావులపాలెం దగ్గర రావులపాడులో ఉన్నటువంటి ఈ Konaseema Kova Kalanjali షాప్ అనమాట. ఎవరైనా మంచి స్వీటు హాటు తీసుకోవాలి, అదిరిపోయే పాలకోవా టేస్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సింది ఈ షాప్కి. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్. ఖచ్చితంగా మీరు తిన్నా కూడా ఇదే కామెంట్ నా వీడియో కింద పెడతారు, డౌట్ ఏం లేదు. ఇది ఓవరాల్గా రావులపాలెంలో ఉన్నటువంటి Konaseema Kova కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.